మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. వంటగదిలో ఉపయోగించే అనేక సుగంధ ద్రవ్యాలలో నల్ల miriyalu చాలా ప్రయోజనకరంగా పరిగణించబడ్డాయి. ఇవి ఆరోగ్యానికి మాత్రమే కాదు, దీనికి సంబంధించిన జ్యోతిష్య పరిష్కారాలు కూడా ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తాయి. నల్ల miriyalu పరిహారాలు శని బాధలను తొలగిస్తాయని, అలాగే నల్ల మిరియాలతో ఏ ఒక్క పని చేస్తే మీ మాట వింటారో అనే విషయం గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవ్వరూ చూడకుండా మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు అనుకున్న వారు, మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. ముఖ్యంగా మిరియాలతో నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏవైనా కూడా చక్కగా ఫలిస్తాయి అని తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పడం జరిగింది. అయితే మీరు నల్ల miriyalu మాత్రమే తీసుకోవాలి, తెల్ల miriyalu వాడకూడదు. నల్ల మిరియాలతోనే ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమస్య ఉండకూడదు. మగవారు అయితే గనక మీరు మద్యపానం కానీ, ధూమపానం కానీ, మాంసాహారం కానీ తీసుకోలేని రోజునే ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం కోసం భార్యాభర్తలు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకునేవారు, ప్రియుడు, ప్రియురాలు వీరు ఒకరినొకరు విడిచిపెట్టకుండా ఉండాలి అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాత్రి సమయంలో మాత్రమే మనం ఈ ప్రయోగాలు చేయాలి. ఆ సమయంలో చేయటం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన రిజల్ట్ అనేది చక్కగా ఫలితం వస్తుంది. ఇది ఒక యోగా ప్రక్రియ, యోగాకి సంబంధించినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు మనసు దీనిపై నిమగ్నమై చేసుకోవాలి. చెడు ఆలోచనలు అస్సలు మనసులోకి రానివ్వకూడదు.
ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది చేయకండి, మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా నమ్మే వాళ్ళు మాత్రమే ఇది చేయాలి. మీరు కోరుకున్నటువంటిది ఏదైనా సరే తప్పకుండా నెరవేరేటువంటి తంత్రం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం కాబట్టి ఫలితం తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఫలితం తప్పక కావాలి అనుకుంటే ఈ పరిహారాన్ని 2 సార్లు తప్పకుండా చేయాలి. చాలా వరకు మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, మీరు ఇష్టపడ్డ వ్యక్తి అంటే అవతలి వ్యక్తి మగైనా లేక ఆడైనా, అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే చేసేటువంటి జెండర్ ఎవరైనా వాళ్ళ అపాయింట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారు ఎటువైపు ఉండాలన్నా మీతోనే అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలుచుకోవాలని అనుకుంటున్నారో ఆ విధంగా ఆలోచించి మీరు 2 లేదా 3 మిరియాలను తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో, అలాగే మీరు ఎలా చెప్పినట్టు వినాలి అని అనుకుంటున్నారో, మీ వైపుకు ఎలా తిప్పుకోవాలి అని అనుకుంటున్నారో మీరు ఆ మిరియాలను చేతితో పట్టుకొని చక్కగా ధ్యానం చేయాలి. ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలని అనుకుంటున్నారో అలా ధ్యానం చేసిన తర్వాత ఈ మిరియాలను నానబెట్టి వాటిని సూదికి గుచ్చండి. ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేసేయండి. మీకు వాటిని నీళ్ళలో నానబెట్టిన తర్వాత అవి కాల్తాయా అనే అనుమానం వస్తుంది, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్ళల్లో నానబెట్టామనుకుంటే గనక మీరు డైరెక్ట్గా కాల్చేయచ్చు. ఎలా అంటే ఆ 3 మిరియాలను కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసుకొని కాల్చేయవచ్చు. ఆ అమ్మాయి మీ మాట వినాలి అంటే లేదా ఆ అబ్బాయి మీ మాట వినాలి అని మీ మనసులో మీ కోరిక చెప్పుకొని ఆ 3 మిరియాలను మీరు కాల్చేయండి. ఇక ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిదను తీసుకెళ్ళి మీరు చెట్టు మొదట్లో వేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. ఏదైనా షింక్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ వేసేసి నీళ్లు పోసేయండి. మీరు తప్పకుండా పోయాలి. నీరు పోస్తే అది అక్కడ ఆగదు కాబట్టి ఖచ్చితంగా బూడిద చెరుగుతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మరలా రెండో ఆదివారం చేయండి.
అలా చేయటం వల్ల మీకు తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఈ పరిహారం మనం అనుకున్న ఎవరిపైన అయినా చేయవచ్చు. ఒకవేళ భర్త భార్య తన మాట వినకపోయినా, ఒకవేళ భార్య భర్త మాట వినకపోయినా ఇలాంటి పరిహారాలు మంచి కోసం చేసుకుంటే మీకు ఏమీ కాదు. కానీ చెడు కోసం మాత్రం అస్సలు చేయకూడదు. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరి ఇంట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, ఎలాంటి దిష్టి, శత్రు, శని బాధలు ఉండవు. పరిహార శాస్త్రంలోని శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరింట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీ ఎలాంటి ప్రయోజనాలు పనిచేయవు, శత్రు బాధలు ఉండవు, ఎలాంటి దిష్టి, శత్రు, శని బాధలు ఉండవు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాలలో డబ్బులు వస్తూ ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గింపు చేసుకోవచ్చు. జనాకర్షణ పెంపొందింప చేసుకోవచ్చు. అంతటి శక్తి మిరియాల దీపానికి ఉంది. ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలంటే శనివారం రోజు సూర్య సమయంలో ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో మరొక మట్టి ప్రమిదను ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో 9 నల్ల మిరియాలను వేయండి. అప్పుడు అది మిరియాల దీపం అవుతుంది. ఆవు నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపంలో 9 నల్ల miriyalu వేస్తే దాన్ని మిరియాల దీపం అంటారు. ఇలా శనివారం సూర్య సమయంలో ఇంట్లో ఆ దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చేయాలి అంటే, దీపం మీ చేతులతో పట్టుకొని ఇష్ట దేవతను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఈ దీపాన్ని పట్టుకొని తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ అన్ని గదుల్లో తిరగండి. అలా ఆ గది దీపం పట్టుకొని తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపం లాక్కుంటుంది. మీ ఇంటిపై ఎవరు ఏడుపులైనా ఉన్నా ఆ దీపం లాగేసుకుంటుంది.
ధనపరంగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నప్పటికీ అది తొలగిపోయి దాని ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. అలా అన్ని గదుల్లో ఇష్ట దేవతను స్మరించుకుంటూ ఆ దీపం పట్టుకొని తిరిగిన తర్వాత చివరిగా ఇంట్లో ఈశాన్యం మూలన ఆ దీపాన్ని పెట్టేసేయండి. శనివారం దీపం కొండెక్కిన తరువాత మర్నాడు అంటే ఆదివారం స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి అంటే కొండెక్కిన దీపంలో ఉన్న 9 నల్ల మిరియాలను తీసుకొని ఎవరు తొక్కని చోటు చెట్టు మొదట్లో వేయండి. లేదా ఒక పళ్ళెంలో కర్పూరం వెలిగించి ఆ వెలిగే కర్పూరంలో వేసి కాల్చేసేయండి. ఇలా శక్తివంతమైన మిరియాల దీపం పరిహారం చేస్తే మీకు మీ జీవితంలో తిరుగు ఉండదు. విపరీతంగా అన్ని రకాలుగా ధనాకర్షణ పెరుగుతుంది. ఎదుటి వాళ్ళ ఏడుపులు అలాగే శని బాధలు కూడా మీకు తగ్గిపోతాయి. అలాగే మిరియాలకి సంబంధించి ఇంకొక పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అది ఏమిటంటే ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో 8 నల్ల మిరియాలను వేయాలి. ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదట మీరు కళ్ళు తెరిచి ఆ నీటిలో ఉన్న miriyalu వేసిన గ్లాసులో ఉన్న నీళ్ళలో మీ ప్రతిబింబం చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాతే మీరు మీ కాలకృత్యాలు తీసుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆ గ్లాసులో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పారిపోయండి. ఆ గ్లాసులో ఉన్నటువంటి 8 నల్ల మిరియాలను తీసుకొని ఒక ప్రమిదలో పెట్టి వాటిపైన కర్పూరం ఉంచి వాటిని కాల్చేసేయండి. ఇలా 41 రోజులు చేస్తే 42వ రోజు నుంచి మీకు ఇక తిరుగు ఉండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలో ఉత్సాహం పెరుగుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నాలు అనేవి ఉండవు. కార్యసిద్ధి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రిపూట గ్లాసులో నీళ్లు తీసుకోండి. అందులో 8 నల్ల miriyalu వేయండి. దానిని తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఉదయం నిద్ర లేవగానే మీ ప్రతిబింబాన్ని ఆ గ్లాసులో చూసుకోండి. ఇలా 8 లేదా 9ని నల్ల మిరియాలతో చేసుకోవచ్చు. స్నానం చేసి ఆ నీళ్లు మొక్కలకు పోసి ఆ 8 miriyalu నువ్వు కాల్చేసేయండి. ఈ పరిహారాలు 41 రోజులు చేసి చూడండి. మీకు తిరుగులేని అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.